జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన మోడీ ప్రభుత్వం ఉగ్రవాద దేశమైనటువంటి లపాకిస్తాన్కు మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేస్తామని చెప్పేసి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. సరే, ఈ వార్నింగ్ ఎందుకు ఇచ్చినారు ఏందనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? న్యూస్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే, ఆసిమ్ మునీర్ అనేవాడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అని పేరుకే కానీ నిజానికి వీడొక కనిపించినటువంటి తీవ్రవాది అనమాట. అంతకు మించి అరాచకవాది, ఎప్పుడూ కూడా భారతదేశ నాశనాన్ని కోరుకునేటటువంటి ఒక పోరంబోకు ముండా కొడుకు. మొన్నటికి మొన్న మన దేశంలోని పెహల్గాంలో తీవ్రవాద దాడిని చేయించింది కూడా ఈ లత్కోర్ గాడే. ఇంతకు ముందు పుల్వామా తీవ్రవాద దాడిని చేయించింది కూడా వీడే. పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా మన మోడీ ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ను చేపట్టిన నాలుగు రోజులకే చేతులెత్తేసి భారత్ కాళ్ళు పట్టుకున్నాడు. అదిరిపోయి బంకర్లో దూరుకున్నాడు ఈ అదురుముడ్డిగాడు. ఈడు మళ్ళీ ఈడు పెద్ద మొగోడైనట్టు ఈడు మళ్ళీ మాట్లాడతాడు మళ్ళీ. అయ్యా మమ్మల్ని కనికరించండి అంట దేవుడిచ్చాడు. అది వీడి మొగతనం. సరే, ప్రస్తుతం అమెరికాకు భారత్కు మధ్య వాణిజ్య యుద్ధం అయితే నడుస్తుంది. డొనాల్డ్ ట్రంప్ మన దేశాన్ని ఒక శత్రు దేశంగా ట్రీట్ చేస్తా మన పైన ఏకంగా యాభై శాతం పన్నులను అయితే విధించినాడు. మన దేశాన్ని నానా మాటలు అంటున్నాడు. దీంతో భారత్ అమెరికా సంబంధాలు ఎప్పుడూ లేని విధంగా దెబ్బతిన్నాయి. ఇక ఇదే మంచి అవకాశం అని చెప్పేసి భావించినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఈ ఆసిమ్ మునీర్ గాడు అమెరికా పర్యటనకైతే పోయినాడు. అమెరికాలోని ఫ్లోరిడాలో ఒక కార్యక్రమంలో మాట్లాడతా, మాది అణు సామర్థ్యం కలిగినటువంటి దేశము ఏదా లపాకిస్తాను, మా దగ్గర నూట డెబ్బైకి పైగా ఈ అణ్వాయుధాలన్నీ కూడా ఉన్నాయి. వాటిలో ఏ ఒక్క అణ్వాయుధాన్ని మేము ప్రయోగించినా భారత్ మొత్తం నాశనం అవుతుందని చెప్పి మాట్లాడినాడు. అంత ఉన్నది ఎళ్ళక కాదు, అంత ఉన్నది అంటాలే. నేను చెప్పినా కదా, అదిరిపోయి ఒక పక్కన మనోళ్ళు పోయి ఆడ మింగబెడతా ఉంటే అదిరిపోయి బంకర్లో దూ దూరుకున్నాడు, పంది కుక్క దూరుకున్నట్టు, బొక్కలో దూరుకున్నట్టు. ఈడు ఒక మగవాడు, ఈడు మళ్ళీ ఈరోజు ముందుకు వచ్చి మాట్లాడతాడు. ఏదో పోనీలే అని చెప్పేసి భారతం క్షమించి వదిలేసినాము. ఈసారి భారత్ మూలంగా మాకు ఏ మాత్రం హాని ఉండదని చెప్పి తెలిసినా మేము ఇమీడియట్గా భారత్ పైన అణుబాంబులు ప్రయోగించి భారత్ మొత్తాన్ని కూడా వలకాడు చేస్తామని మాట్లాడినాడు. చూడండి, అది విషయం. కొంతమంది ఈ పాకిస్తాన్ పైన కింద అంతా నాకేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ వార. మేము భారతీయులము అని కాకుండా ఏదో మేము పాకిస్తాన్ వాళ్ళం, వాళ్ళకే మేము పుట్టామన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు వీళ్ళంతా, పొరంబోహం కొడుకులు అంతా కూడా. ఇంకా వాడు చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు, సిగ్గులే ఒకరవన్నా, లజ్జలే, పౌరుషంలే, మగ పుట్టుకు పుట్టి మనిషి మనిషి పుట్టకు పుట్టి ఇవి అది ఒక బతికేనా? పాకిస్తాన్ వాళ్ళ తాగినా కూడా వీళ్ళ సిగ్గురాదు. అటు పోల్చుకుంటే వాళ్ళ దేశభక్తి అంటే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కోసం పనిచేస్తారు, వాళ్ళ దేశం కోసం పనిచేస్తారు. మీకు సిగ్గు లేకుండా వాళ్ళ ముడ్డెట్ నాకుతారు మీరు. ఏంది ఇదంతా కూడా దరిద్రంగా. వీడు మాట్లాడతా భారత్తో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాము, మా తడాక ఏందో భారత్కు ఈ ప్రపంచానికి రుచి చూపిస్తాము, భారత్ పైన అణుబాంబులు ప్రయోగించి తీరుతామని చెప్పేసి నోటికి వచ్చినట్టు కారు కూతలన్నీ కూడా కూసినాడు. అసలు ఈయన గారు చెప్పడం పాకిస్తాన్ అనేది ఒక సుసంపన్నమైన భూమి అంట. గుడిగాల రొట్టికి దిక్కులే సచ్చారు వాళ్ళు, వీడికి సిగ్గు లేకుండా పోతుంది వీడికి. అంటే మా దేశాన్ని ఇప్పుడు భారత నాశనం చేయాలని చెప్పి చూస్తుంది. సింధు నది జలాలను పాకిస్తాన్కు రాకుండా భారత్ అడ్డుకుంటుంది. ఇందుకోసం సింధు నది పైన పది భారీ డ్యాములను, ప్రాజెక్టులను నిర్మిస్తుంది. అదే గనక జరిగితే భారత్ నిర్మించేటటువంటి పది డ్యాములను కూడా పది మిసైల్స్తో పేల్చి పారేచ్చు అని మాట్లాడినాడు ఇంకుడుగాల. ఇక భారత్ మళ్ళీ సింధు నది పైన డ్యాములను కట్టకుండా పూర్తి స్థాయిలో అడ్డుకుంటాము, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇది జరిగి తీరుతుందంట. నోటికి వచ్చినట్టు మాట్లాడి సునకానందం పొందినాడు ఈ సునకపుత్రుడు. ఇక దీనికి కౌంటర్గా, ఏది వీడు మాట్లాడిన లత్కోరు మాటలకు కౌంటర్గా ఈ సందర్భంగా మన విదేశాంగ శాఖ అధికారులు మాట్లాడతా పాకిస్తాన్ నీచ బుద్ధి ఏదే మరోసారి బయటపడింది. పాకిస్తాన్ చరిత్ర అంతా కూడా హత్యలు, తీవ్రవాదం, అరాచకవాదమే. ఈ విషయం ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి రుజువైంది. తీవ్రవాదాన్ని పెంచి పోషించడమే కాకుండా ఇప్పుడు భారత్ను నాశనం చేస్తామని చెప్పేసి బహిరంగంగానే విమర్శలు చేస్తారు. అది కూడా అమెరికా గడ్డ మీద నుండి ఇటువంటి విమర్శలు చేయడం తీవ్రమైన అంశంగా మేము పరిగణిస్తున్నాం. ఇక ఎక్కువ కాలం మేము కూడా చూస్తా ఊరుకోలేము. ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాను అణ్వాయుధాలు కలిగినటువంటి ఒక ఉన్మాద దేశం. అది ఈ రోజుతో మళ్ళీ ఒకసారి రుజువైంది. అమెరికా అండ చూసుకునే పాకిస్తాన్ ఇప్పుడు తన అసలు రంగునైతే బయటపెట్టింది. అణ్వాయుధాలను ప్రయోగిస్తామంటూ భారత్ను బెదిరించడం ఇదేం కొత్త ఏం కాదు, ఇదేం ఫస్ట్ టైం ఏం కాదు. మేము అనేక సార్లు పాకిస్తాన్ నుంచి ఇటువంటి బెదిరింపులను కూడా మేము ఎదుర్కొన్నాం. ఏమే వాటిని ఎదిరించే ఆపరేషన్ సింధును విజయవంతంగా నిర్వహించినాము. పాకిస్తాన్ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో అంతర్జాతీయ సమాజం అంతా కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఆసిమ్ మునీర్ మాటలను బట్టి పాకిస్తాన్లో అణ్వాయుధాలపైన పట్టు ఎవరికుండాదో ప్రపంచం మొత్తం కూడా తెలుసుకోవాలి. ఈ ఆసిమ్ మునీర్ తీవ్రవాదులతో చేతులు కలిపి పనిచేస్తాడని చెప్పి మన విదేశాంగ శాఖ క్లియర్ కట్గా చెప్పింది. ఒకవేళ పాకిస్తాన్ కనుక తమ హద్దులను దాటి ప్రవర్తిస్తే ఈసారి ఆపరేషన్లు అనేటివి ఉండవు. ఏమే ఏకంగా కోతలే, నేరుగా పాకిస్తాన్తోనే యుద్ధం చేయాల్సి వస్తుంది. పాకిస్తాన్ మా పైన స్పందించే కొన్ని క్షణాల ముందే మేము ప్రతిస్పందించి పాకిస్తాన్నే లేకుండా చేస్తాము. ఈసారి ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్కు తగిన విధంగా బుద్ధి చెప్తామంటూ మన భారత విదేశాంగ శాఖ స్ట్రాంగ్గా ప్రతిస్పందించిందనమాట. భారత్తో పెట్టుకుంటే పాకిస్తాన్ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో హెచ్చరిస్తా స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చింది. అంటే వాళ్ళ భవిష్యత్తు ఏంటో వాళ్ళ కళ్ళ కట్టేట్టు చెప్పినారు. అది విషయం. ఏమిలా ఈసారి గెలికినారనుకో, చెప్పినా కదా ఆడికి ఏమిలా ఆడికి కడిగేసినట్టే తేటగా ఆడికి దరిద్రం పోతుంది. అది విషయం. నేను ఇక్కడ ఒక మాట చెప్తా. ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు పోయి పాలస్తీనా మీద యుద్ధం యుద్ధం చేస్తారని చెప్పేసి సేవ్ పాలస్తీని ఆలైసాన్ రఫా ఇది ఇది అని చెప్పేసి ఏదో లేని పని దరిద్రాలన్నీ పెట్టి అంత పెద్ద కథలు చేశారు కదా. ఇక్కడ ర్యాలీలు ఇవన్నీ చేస్తా, ఈ కొవ్వొత్తులు ర్యాలీ చేస్తా ఇవన్నీ చేశారు కదా. రెండు వాళ్ళంతా కూడా వాళ్ళ ప్రేమికులు చేశారు కదా. ఇప్పుడు పాకిస్తాన్ ఈ మారి మాట్లాడుతుంది, ఎంతమంది స్పందించారు, ఎంతమంది దానికి వ్యతిరేకంగా కౌంటర్లు ఇస్తారు. అంతెందుకు, బంగ్లాదేశ్లో పక్కనుండే బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత కోసారు, ఎంతమంది స్పందించారు? ఇది ఎప్పటికైనా కూడా అది విషయం మీకు అర్థమవుతుందా? చిన్నదైనా పెద్దదైనా ఆడదైనా మొగదైనా కూడా పాము పామే, మన జాగ్రత్తలో మనం ఉండాలా. అది మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ను నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.